కుటుంబంలో కూడా నీవు కలిగి ఉన్నటువంటి రుగ్మతల వల్ల, అపవిత్రత వల్ల, లేదా సైతాను యొక్క తత్వం వల్ల, కోపం కావచ్చు, ద్వేషం కావచ్చు, పగబట్టే తత్వం కావచ్చు, అసూయ కావచ్చు, కలతలు కావచ్చు, కలహాలు కావచ్చు, అనుమానం కావచ్చు, అపార్థం చేసుకోవడం కావచ్చు, లేదా అపవిత్రత కావచ్చు, లేదా బూతులు మాట్లాడడం కావచ్చు, లేదా మాటి మాటికి నిందించడం కావచ్చు, అస్తమానం గొడవ పడే తత్వం కావచ్చు, గిల్లి కజ్జాలకు దిగే వ్యక్తిత్వం కావచ్చు. ఇవన్నీ కూడా నీకు నీ కుటుంబానికి ప్రమాదం. వాటిని జయించాలి. అవి ఉన్నంత కాలం నీ కుటుంబంలో శాంతి సమాధానం ఉండదు. దావీదుకు అర్థమైంది ఏమిటంటే, నా చుట్టూ శత్రువులు ఉన్నారు, వాళ్ళని అలాగే ఉండనిస్తే నా దేశానికి, దేశ ప్రజలకు ప్రశాంతత ఉండదు. కాబట్టి వారందరినీ గెలవ గెలవాలి. ఉత్తరాన్ని వెళ్ళాడు, ఉత్తరాన్ని ఉన్నటువంటి దేశాన్ని గెలిచాడు. దక్షిణానికి వచ్చాడు, దక్షిణంలో ఉన్న దేశాన్ని గెలిచాడు. తూర్పు దేశాన్ని, పడమర దేశాన్ని, చుట్టూ ఉన్న దేశాలన్నింటినీ గెలిచి ఎవరు కూడా తన దేశం మీదకు రావడానికైనా కన్నెత్తి చూడడానికైనా అవకాశం ఉండకూడదని చెప్పేసి చాలా ప్రయాసపడ్డాడు, పోరాడాడు, ప్రాణాలకు తెగించాడు, ప్రజలను కాపాడే ప్రయత్నం చేశాడు, ప్రశాంతమైనటువంటి పరిపాలన ఇచ్చాడు. ఓ చక్కని మాట రాయబడింది బైబిల్లో, ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. దావీదు ఇశ్రాయేలులో అందరి మీద, దావీదు ఇశ్రాయేలీయులు అందరి మీద రాజై తన జనులందరినీ నీతి న్యాయములను బట్టి ఏలుచు ఉండెను. దావీదు పరిపాలన చేసినప్పుడు నీతిగా పరిపాలన చేశాడు. తను నీతిగా జీవించాడు, న్యాయంగా జీవించాడు. అలాగే ప్రజలకు పరిపాలన ఇవ్వడం వల్ల ప్రశాంతంగా ప్రజలు నివసించారు. ప్రియ సహోదరుడా, నీ వల్ల నీ ఇంట్లో ప్రశాంతత ఉండాలి. అమ్మ సహోదరి వింటున్నావా? నీ వల్ల నీ ఇంట్లో శాంతి సమాధానం ఉండాలి. నా భర్త వల్ల నాకు ఏమాత్రం శాంతి సమాధానం లేదండి, నా భార్య వల్ల ఏమాత్రం నాకు శాంతి సమాధానం లేదు, నరకం చూపించేస్తా ఉంది, నరకం చూపించేస్తా ఉన్నాడు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, అమ్మ నాన్న నీ వల్ల నరకం అనుభవించడానికి వీల్లేదు. కొడుకును కన్నాను కానీ వాడు నరకం చూపించేస్తున్నాడు, కూతుర్ని కన్నాను కానీ నరకం చూపించేస్తుంది. బయటికి వెళ్ళిందంటే, బయటికి వెళ్ళాడంటే ఇంటికి వస్తాడో లేదో తెలియదు, ఎలా వస్తాడో, ఎవరితో వస్తాడో, ఎవరితో వస్తుందో, ఏం తీసుకొస్తుందో ఇంటి మీదకి, భయం భయంగా మేము జీవిస్తున్నాం అని చెప్పి ఏ తండ్రి, ఏ తల్లి, తమ్ముడు, చెల్లి నీ గురించి భయపడడానికి వీల్లేదు. నిన్ను కన్నందుకు అమ్మ నాన్నకు ప్రశాంతత ఉండాలి, నిన్ను కన్నందుకు అమ్మ నాన్నకు సుఖం ఉండాలి, సంతోషం ఉండాలి. అంతేగాని సైతానుకు తావిచ్చి సైతాను చేతుల్లో నీ జీవితాన్ని పెట్టి ఇష్టానుసారంగా జీవించి, అల్లరి చిల్లరగా జీవించి, అడ్డమైన పనులు చేసి, అడ్డమైన స్నేహితులతో తిరిగి, అడ్డమైన ప్రేమ కావాలని చెప్పి అమ్మకు నాన్నకు అవమానం తీసుకురావడం కానీ, వారికి ఉన్నటువంటి గౌరవాన్ని మర్యాదను పాడు చేయడం కానీ, అది ఏమాత్రం కూడా కొడుకుగా కూతురుగా నీకు తగనే తగదు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించని బైబిల్ సెలవిస్తుంది. అలా సన్మానించేవాడు దీర్ఘాయుష్ను పొందుకుంటాడని బైబిల్లో ఉంది. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, దీర్ఘాయుష్మంతుడు కావాలంటే, మంచి ఆరోగ్యం కలిగి ఆయుష్ పోసుకోవాలంటే అమ్మను నాన్న నేర్పించడం మాని అమ్మకు నాన్నకు సంతోషాన్ని పంచిపెట్టు. దావీదు ఎనిమిదవ అధ్యాయంలో ఏం చూస్తున్నా, ఏం చేశాడు చూస్తున్నాం. తన చుట్టూ ఉన్న దేశాలను దేశాలను అణిచివేశాడు. తన దేశానికి ప్రశాంతతనిచ్చాడు. యథార్థంగా జీవించాడు, నీతిగా జీవించాడు, నీతిగా పరిపాలన చేశాడు, ప్రజలకు సువర్ణ కాలాన్ని అందించాడు. ఎందుకంత అద్భుతమైన రాజుగా దావీదు వర్ధిల్లాడంటే, దావీదు స్వతహాగా చాలా మంచివాడు. దావీదు స్వతహాగా మంచి మనసున్నవాడు. భర్తగా నువ్వు కానీ మంచివాడు అయితే, భార్యగా నువ్వు కానీ మంచిదానివైతే నీ కుటుంబం చాలా బాగుంటుంది. నీ భార్య చెప్పగలగాలి, నా భర్త చాలా మంచివాడు. నీ భర్త చెప్పగలగాలి, నా భార్య చాలా మంచిది, చాలా మంచిది కాబట్టి నా కుటుంబం ప్రశాంతంగా ఉంది, సుఖంగా ఉంది. నా కొడుకు చాలా మంచివాడు, నా కూతురు చాలా మంచిది అని తమ్ముడు చెల్లి నీ గురించి అమ్మ నాన్న చెప్పగలిగితే అది నిజంగా గొప్ప భాగ్యం, గొప్ప ధన్యత. దావీదు చాలా అంటే చాలా అంటే చాలా మంచివాడు. ఎందుకు దావీదు అంత మంచివాడు తెలుసా మీకు? బైబిల్ సెలవిస్తుంది, దావీదు యెహోవా హృదయానుసారుడు అని అర్థం తెలుసా? దావీదు కలిగి ఉన్న హృదయం దేవుని హృదయం అట. దేవుడు ఎలా ఆలోచిస్తాడో దావీదు అలాగే ఆలోచిస్తాడు. దేవుడు దేవుడు ఏం చేయాలనుకుంటాడో దావీదు అలాగే చేయాలనుకుంటాడు. దేవుడికి ఉన్న తత్వం ఏమిటో, వ్యక్తిత్వం ఏమిటో దావీదులో కూడా అదే తత్వం, వ్యక్తిత్వం కనిపిస్తుంది. దావీదును చూసినప్పుడు దేవుడు మురిసిపోయాడు. కారణం ఏమిటంటే, ప్రవక్త అయినటువంటి సమూయేలుతో అంటున్నాడు, నా చిత్తానుసారమైనటువంటి వాడిని నేను కనుగొన్నాను, నా హృదయానుసారమైన వాడిని నేను కనుగొన్నాను, అతన్ని ఈ దేశానికి రాజుగా హెచ్చిస్తాను. సరే, తన చిత్తానుసారమైన తన హృదయానుసారమైనటువంటి ఒకరిని కనుగొన్నాడట, అతన్ని రాజు చేస్తాడట. రైట్, రాజు కావాలి అంటే యోగ్యత కూడా కావాలి కదండి. దేశాన్ని పరిపాలించే ఉన్నత స్థితికి చేరాలి అని అంటే తనకు అర్హత కావాలి కదండి. మీ సహోదరి సహోదరులు, దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించాలి అని అంటే కావలసిన అర్హత దేవుడు ఆశించినట్టుగా జీవించడం, దేవుని చిత్తానుసారంగా జీవించడం. దావీదు ఎవరు? రాజు పుట్టాడా? రాజు వంశంలో పుట్టాడా? లేదండి. దావీదు పాలేరుగా పాలేరు పనిచేసే పని చేశాడు. పాలేరులు ఏం చేస్తారు? పశువులు మేపుతాడు. దావీదుకు అదే పని ఇచ్చాడు వాళ్ళ నాన్న, పశువుల కాపరి, గొర్రెలు మేపుకునేవాడు, కానీ మంచి మనసు ఉన్నవాడు. సహోదరి సహోదరులు, ఈరోజు ఏ పని చేస్తున్నావు? ఏం చేస్తున్నాను అయ్యా, నేను ఇళ్ళలో పని చేస్తున్నాను, ఇస్త్రీ చేసుకుంటాను, వాచ్మెన్గా ఉంటాను, వడ్రంగిగా ఉంటాను, ఆఫీస్ బాయ్గా ఉంటున్నాను, ఈరోజు చిన్న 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 ఉద్యోగం చేసుకుంటున్నాను, కూరగాయలు అమ్ముకుంటున్నాను, షాప్లో సేల్స్ గర్ల్గా సేల్స్ బాయ్గా ఉంటున్నాను, ఓ హోటల్లో రెస్టారెంట్లో ప్లేట్లు క్లీన్ చేస్తున్నాను. నువ్వు ఏం చేస్తున్నావు అనేది నా దేవునికి అవసరం కాదు. నువ్వు ఏ మనస్సు కలిగి ఉన్నావో అదే నా దేవునికి కావాలి. నీ మనస్సు మంచిదైతే, నీ మనస్సులో మంచితనం ఉన్నట్లయితే, మంచి వ్యక్తిత్వం ఉన్నట్లయితే దానినే దేవుడు చూసి నిన్ను దీవిస్తాడు, నీ బిడ్డలను బహుగా ఆశీర్వదిస్తాడు. యథార్థవంతులను యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కను దృష్టి లోకమంతా సంచరిస్తుంది. సహోదరుడ సహోదరి, నీ బిడ్డలకు నువ్వు ఇవ్వగలిగినటువంటి ఆస్తి ఏంటో తెలుసా? తెలుసా ఏమిటో? ఇల్లు కాదు. నీ బిడ్డలకు ఇవ్వగలిగిన ఆస్తి అంతస్తులు కాదు, మరి మంచితనం. నీ మంచితనమే నీ కుటుంబాన్ని దీవించడానికి దేవునికి ఆధారం అవుతుంది. నీ యథార్థమైన జీవితమే నీ కుటుంబాన్ని, నీ వంశాన్ని, రాబోతున్న తరాలను ఆశీర్వదించడానికి ఆధారము నీ యథార్థత. ఆస్తిపాస్తులు కానే కావు. యథార్థత లేకుండా నువ్వు ఆస్తిపాస్తులు సంపాదించిన అవి బిడ్డలు సంవత్సరంలో హరించేస్తారు, పది సంవత్సరాలు ఖాళీ చేసి పడేస్తారు. నువ్వు ఎంతైనా ఆస్తి సంపాదించు, బిడ్డలకి ఇచ్చి వెళ్ళు, తగలేసేవాళ్ళు ఎంతమంది ఉంటారో ఒకసారి ఆలోచించండి. యథార్థత నీ బిడ్డలకు ఆశీర్వాదంగా మారుతుంది, నీ వంశానికి ఆశీర్వాదంగా మారుతుంది. దావీదు యథార్థవంతుడు, నీతి కలిగిన వాడు, మించి చాలా మంచివాడండి. దావీదు యొక్క జీవిత చరిత్రలో రెండు అధ్యాయాలు కేవలం తన మంచితనం కోసం రాయబడినాయి. తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తున్నాం, ఏమిటో చూద్దాం రండి. యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా? యోనాతానును బట్టి నేను మంచితనము చూపించుటకు, ఉపకారము చేయుటకు ఎవరైనా బ్రతుకున్నారా? యోనాతాను సౌలు అనే రాజు యొక్క కొడుకు, దావీదు యొక్క మంచి స్నేహితుడు. యోనాతాను బ్రతుకున్నాడా? లేడండి, చచ్చిపోయాడు. కానీ చనిపోయినా సరే దావీదు ఏమంటున్నాడో తెలుసా? నా స్నేహితుడైనటువంటి యోనాతానును బట్టి తన కుటుంబంలో ఎవరైనా బ్రతుకుంటే వాడిని నేను ఉపకారం చేయాలి. ఎందుకయ్యా అంటే యోనాతాను నాకు మంచి స్నేహితుడు.
తండ్రులు తల్లులు మళ్ళా చెప్తున్నా, మంచి స్నేహితులను కలిగి ఉండండి. మీ పిల్లలకు మంచి స్నేహితులను పరిచయం చేయండి. ఆస్తి కంటే, అంతస్తు కంటే గొప్ప ఆశీర్వాదాన్ని పంచగలిగింది మంచి స్నేహం. దావీదు దావీదుకు ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు, యోనాతాను. యోనాతాను తన కుటుంబానికి ఇచ్చిన భాగ్యం ఏంటో తెలుసా? మంచి స్నేహితుడు ఇచ్చాడు. యోనాతానుకు దావీదు మంచి స్నేహితుడు, దావీదుకు యోనాతాను మంచి స్నేహితుడు. సౌలు మంచోడు కాదు కాబట్టి మంచి స్నేహితులు లేరు. నువ్వు మంచివాడివైతే నీకు మంచి స్నేహితులు ఉంటారు. నువ్వు మంచిదానివైతే మంచి స్నేహితులు ఉంటారు. మంచి స్నేహితులు అంటే పోయిన వారం కలిసి ఈరోజు కలిసి తిని రేపొద్దున అంత కరిగిపోయిన తర్వాత వెళ్ళిపోయేవాడు కాదు. మంచి స్నేహితులు అంటే నీతో పాటు సుదీర్ఘ కాలము, అంటే కలిసినప్పటి నుంచి కన్ను మూసేంత వరకు నీతో నిలబడేవాళ్లే మంచి స్నేహితులు.